రోడ్డు భద్రతా ముగింపు వారోత్సవాలు ఏలూరు నగరంలోని ఏపీఎస్ ఆర్టీసీ గ్యారేజ్ లో ఘనంగా ముగిశాయి. ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, ఉప రవాణా శాఖ ఆర్టీఓ బాలేందు శేఖర్ హాజరయ్యారు. ముందుగా జిల్లా ఎస్పీ రవాణా శాఖ అధికారి, ప్రధాన రవాణా శాఖ అధికారి జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రయాణికులు ఆర్టీసీ బస్సు సేవలను అందుకోవడం ద్వారా సేఫ్టీగా, సులభతరంగా గమ్యస్థానాలకు చేరుకోవచ్చని జిల్లా ఎస్పీ అన్నారు. వాహనదారులు రహదారులు ప్రయాణించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, దీనివల్ల ఎటువంటి ప్రమాదాలు బారిన పడకుండా కుటుంబాలు క్షేమంగా ఉంటాయన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఏలూరు జిల్లాలో ఉత్తమ డ్రైవర్లుగా సేవలు అందించిన పన్నెండు మంది డ్రైవర్లకు సేవా పతకాలు, నగదు బహుమతి, ప్రశంసా పత్రాలను అందించారు.
మన ఎస్పీ గారి సారథ్యంలో, ఎందుకంటే సైబర్ క్రైమ్, అలాగే సైబర్ క్రైమ్ ద్వారా నష్టపోతున్నటువంటి కోట్లాది రూపాయలను హోల్డ్లో పెట్టి తిరిగి వాళ్ళకి అందించడం, బంగారం దొంగతనం అయితే మళ్ళీ రికవర్ చేసి వాళ్ళకి అందించడం, అదేవిధంగా మోటార్ సైకిల్ దగ్గర నుంచి ప్రత్యేకంగా
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా మాస- మాసోత్సవాన్ని జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు జరుపుకోవడం జరుగుతుంది. ఈ మాసోత్సవాల్లో ఎక్కువ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారు, పోలీస్ వారు.
భద్రత డ్రైవింగ్ కి సాల్యూట్ చేస్తూ మరికొద్ది నిమిషాల్లో ఈ సభా కార్యక్రమం ప్రారంభం కానున్నది. ఆర్వీరావు సారీ ఉన్నారు. జంగారెడ్డి కూడా ముందుకు వచ్చేయండి. ఆర్వీరావు ఇలా ఇలా దిగిపోండి, ఇటు వచ్చేయండి. అండ్ బీకే రెడ్డి, ఈయన ఇరవై ఎనిమిది సంవత్సరాల మూడు మాసాల పద్దెనిమిది రోజులు ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రమాదం రహిత డ్రైవర్గా ఆయన సేవలు అందించేందుకు గాను వారికి పురస్కారం అందజేయబడుతుంది. వారికి ఎం చిన్నయ్య సతీ సమేతంగా ఇచ్చేశారు. జంగారెడ్డి డిపో డ్రైవర్ ఈయన. ఈయన ఇరవై ఏడు సంవత్సరాల పది మాసాలు ఇరవై నాలుగు రోజులు ఏ ప్రమాదం లేకుండా అద్భుతంగా డ్రైవింగ్ చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. And depot wise next request Jangareddy గారు, మీ స్టాఫ్ తోటి మీరు కూడా ఉండాలి ఇక్కడ. సార్ తీసుకోండి అమ్మా, తీసుకోండి. సార్ ముందుకు రానండి, సార్ ముందుకు రానండి.
ఎస్పీ గారి చేతుల మీదుగా క్యాష్ అవార్డు మరియు సర్టిఫికేట్, ప్రశంసా పత్రం. నెక్స్ట్ ఏలూరు డిపో, ఆ ఏలూరు వచ్చండి. నెక్స్ట్ ఎంఎస్ రావు, ఏలూరు డిపో. ఈయన ఇరవై ఆరు సంవత్సరాలు ఐదు మాసాలు ఏ విధమైనటువంటి ప్రమాదం లేకుండా ఆయన సర్వీస్ అందజేశారు. ఎంఎస్ రావు వారికి.
అధికారులందరికీ, తర్వాత ముఖ్యంగా ఆర్టీసీ కుటుంబ సభ్యులందరికీ, లాస్ట్ ఇయర్ కూడా మనం ఇదే స్టేజ్ మీద ఇక్కడే సుమారు ఈ టైంలోనే కలిసినట్లు నాకు గుర్తు. నాకు ఆర్టీసీ ప్రాంగణంలోకి వచ్చినప్పుడల్లా నాకు చిన్నప్పుడు మా అమ్మ చెప్పే మాట ఒక్కటే గుర్తుంటుంది. అప్పట్లో ఇన్ని బస్సులు ఉండేవి కాదు. ఊరికి, నేను చదువుకున్న ఊర్లో ఉదయం ఒక బస్సు వచ్చేది, సాయంత్రం మళ్ళీ ఇంకో బస్సు వచ్చేది. ఏదైనా బస్సు కావాలంటే మళ్ళీ మెయిన్ రోడ్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు ఎక్స్ప్రెస్ పట్టుకొని పోవాల్సి వచ్చేది. అట్లాంటి టైంలో చాలా వరకు జీప్స్, చాలా ఆటోస్ నడిపేవాళ్ళు. కానీ మా అమ్మ ఎప్పుడు ఒక మాట చెప్పేది, నువ్వు ఎంతసేపు అయినా వెయిట్ చేయి, నాలుగు గంటలన్నా ఉండు, ఐదు గంటల ఉండు, నాకు సంబంధం లేదు, కానీ నువ్వు రావడం మాత్రం ఆర్టీసీ బస్సులోనే వస్తావు, ప్రైవేట్ బస్ ఎక్కవు, ప్రైవేట్ జీప్ ఎక్కరు అని చెప్పేసి నాకు జాగ్రత్త చెప్పేది అనమాట. అది ఒక్క అమ్మ చెప్పే జాగ్రత్త కాదు, అది ఆర్టీసీ మీద ఉన్న ఒక భరోసా కూడా. ఏపీఎస్ఆర్టీసీ అంటే డ్రైవర్స్ చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు, డ్యూటీస్ మెరుగ్గా ఉంటాయి ప్రైవేట్ డ్రైవర్స్ కంటే, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల కింద లెక్క. వాళ్ళని వాళ్ళని నమ్మి చాలా కుటుంబాలు కళ్ళు మూసుకొని నిద్రపోతుంటారు.